Super star Rajinikanth latest cinema Coolie shooting full speed లో ముగిసింది. డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న ఈ బిగ్ బడ్జెట్ మూవీ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉంది. రజనీ మరోసారి తన క్లాస్ యాక్టింగ్ తో ఫ్యాన్స్ ను ఫిదా చేయడం పక్కా అంటున్నారు మేకర్స్. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్ సినిమాపై హైప్ ను పీక్స్ కు తీసుకెళ్లాయి.
తాజాగా చిత్ర బృందం సూపర్ అప్డేట్ డ్రాప్ చేసింది. కూలీ ఆగస్టు 14న థియేటర్లలో సందడి చేయనుంది. డైనమిక్ పోస్టర్ తో ఈ విషయాన్ని గ్రాండ్ గా అనౌన్స్ చేశారు. కానీ ట్విస్ట్ ఏంటంటే అదే రోజు Bollywood spy thriller War 2 కూడా రిలీజ్ కానుంది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ పై బాగా ఆశలు పెట్టుకుంది. దీంతో ఆగస్టు 14న రెండు పాన్ ఇండియా మూవీస్ మధ్య బాక్సాఫీస్ యుద్ధం తప్పదని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రజనీ కూలీతో రచ్చ చేస్తాడా లేక వార్ 2 రికార్డులను బద్దలు కొడుతుందా అనేది ఇప్పుడు హాట్ డిబేట్. ఈ రెండు భారీ చిత్రాల మధ్య ఫైట్ ఫ్యాన్స్ లో టెన్షన్ ను పీక్స్ కు చేర్చింది. మరి ఈ బరిలో విన్నర్ ఎవరో తేల్చేది ఆడియన్సే.
Ajith Kumar latest movie Good Bad Ugly కోసం అభిమానుల ఆతృత ఆకాశాన్ని తాకుతుంది. ఈ mass action entertainer teaser release తోనే సంచలనం సృష్టించగా, తాజాగా విడుదలైన ట్రైలర్ మాస్ అంటే ఏంటో మరోసారి చాటి చెప్పింది.
దర్శకుడు అధిక్ రవిచంద్ర తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో అజిత్ వైవిధ్యమైన గెటప్స్, థ్రిల్లింగ్ యాక్షన్ సీన్స్ తో ఫ్యాన్స్ ను ఉర్రూతలూగిస్తున్నారు. ట్రైలర్ చూసిన అభిమానులు ఇది మాస్ మసాలా ఫీస్ట్ అంటూ కామెంట్స్ తో హోరెత్తిస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్ట్ లో త్రిష హీరోయిన్ గా సిమ్రాన్ కీలక పాత్రలో కనిపించనుండగా జీవి ప్రకాష్ కుమార్ సంగీతం సినిమాకు మరో హైలైట్ గా నిలవనుంది. ఏప్రిల్ 10న వరల్డ్ వైడ్ గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న గుడ్ బ్యాడ్ అగ్లీ బాక్సాఫీస్ వద్ద రికార్డులను తిరగరాయటం పక్కా అంటున్నారు fans. Ajith mark action, dialogue delivery, stylish looks తో ఈ సినిమా థియేటర్లలో దుమ్ము రేపనుందని టాక్. మరి ఈ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది, బాక్సాఫీస్ వద్ద ఎన్ని కోట్ల కలెక్షన్లు రాబడుతుంది అనేది చూడాలి.